Formula E racing వ్యవహారంలో కేటీఆర్ అరెస్టుకు రంగం సిద్ధమైనట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే జి గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ కేటీఆర్పై ఎఫ్ఐఆర్ నమోదుకు ఆమోదం తెలిపినట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించిన ఫైల్ రెండు రోజుల క్రితమే ప్రభుత్వానికి చేరినట్లుగా సమాచారం అందుతుంది. మరోవైపు అటు గవర్నర్ నుంచి గ్రీన్ సిగ్నల్ రావడంతో ఏసీబీ కేటీఆర్కు నోటీసులు జారీ చేసి ఆయన విచారించే అవకాశం ఉంది. ఇదే క్రమంలో ఆయన్ని అరెస్ట్ చేశారంటూ కూడా వార్తలు వస్తున్నాయి. ఒక మరోవైపు దీనికి సంబంధించి చూసుకుంటే రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పది పదకొండు తేదీల్లో హైదరాబాద్లో ఫార్ములా ఈ రేసింగ్ జరిగింది. ఇక రెండు వేల ఇరవై నాలుగులోనూ హైదరాబాద్లోనే ఫార్ములా ఈ రేసింగ్ నిర్వహించాలంటూ విదేశీ కంపెనీలతో అప్పటి ప్రభుత్వం మొత్తం వంద కోట్లతో ఒప్పందం చేసుకుంది. ఇక దీనికి సంబంధించి అక్టోబర్ ముప్పైన రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ముప్పైన అగ్రిమెంట్ జరిగింది. అయితే ఈ అగ్రిమెంట్కు ముందే విదేశీ సంస్థలకు యాభై ఐదు కో యాభై ఐదు కోట్లు చెల్లించినట్లుగా తెలుస్తుంది. అయితే కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో ఈ ఈ విషయంపై దృష్టి సారించింది. దీని క్రమంలో దీంట్లో ఈ వ్యవహారంలో అక్రమాలు జరిగినట్లు గుర్తించిన కాంగ్రెస్ ప్రభుత్వం దీనిపై ఏసీబీ విచారణకు ఆదేశించింది. ఇక అప్పటి నుంచి ఏసీబీ ఈ వ్యవహారంపై విచారణ జరుపుతుంది. అయితే హెచ్ఎండిఏ బోర్డు అనుమతి లేకుండానే ఈ యాభై ఐదు కోట్లు చెల్లి అటు విదేశీ సంస్థలకు చెల్లించినట్లుగా ఏసీబీ విచారణలో తేలింది. అయితే అప్పటి మున్సిపల్ కార్యదర్శి ఎవరైతే ఉన్నారో అరవింద్ కుమార్ అరు కేటీఆర్ మౌఖిక ఆదేశాలతోనే విదేశీ సంస్థలకు యాభై ఐదు కోట్లు చెల్లించినట్లు కూడా అరవింద్ కుమార్ ఇప్పటికే ఏసీబీ విచారణలు చెప్పారు. ఇక అరవింద్ కుమార్ స్టేట్మెంట్ ఆధారంగా ఏసీబీ ప్రస్తుతం విచారణ కొనసాగిస్తుంది. అయితే కేటీఆర్ ఈ వ్యవహారంలో కేటీఆర్ పేరు చెప్పడంతో అరవింద్ కుమార్ దీనికి సంబంధించి కేటీఆర్పై ఎఫ్ఐఆర్ నమోదు చేయడానికి గతంలోనే ఏసీబీ గవర్నర్ అనుమతి కోరింది. గత నెల రోజులుగా ఈ ఫైల్ దీనికి సంబంధించిన ఫైల్ గవర్నర్ వద్ద పెండింగ్లో ఉంది. అయితే రెండు రోజుల క్రితమే దీనికి గవర్నర్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లుగా తెలుస్తుంది. ఇక గవ గవర్నర్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఇప్పుడు ఏసీబీ కేటీఆర్కు నోటీసులు జారీ చేసి ఆయన విచారించే అవకాశం ఉంది. ఇక ఈ విచారణ నేపథ్యంలో ఆయన యాభై ఐదు కోట్లకు సంబంధించి ఆయన ఆదేశాలతోనే ఆ ముఖ్య కార్యదర్శి అరవింద్ కుమార్ ఎవరైతే ఉన్నారో ఆయన ఆయన చెల్లించినట్లు కూడా ఆరోపణలు ఉన్నాయి. అయితే మరోవైపు దీని ఈ అంశంపై ఇప్పటికే కేటీఆర్ కూడా గతంలోనే స్పందించారు. తాను హెచ్ఎండిఏ బోర్డు చైర్మన్గా ఉండే మున్సిపల్ శాఖ మంత్రిగా అటు ఆయన గతంలో నిర్వహించగా దీనికి సంబంధించి తన ఆదేశాలతోనే అధికారులు యాభై ఐదు కోట్లు చెల్లించాలని గతంలోనే కేటీఆర్ చెప్పారు. అయితే ఆయన బహిరంగంగానే ఈ విషయాన్ని కూడా కేటీఆర్ ఒప్పుకున్నారు. దీనికి సంబంధించి హెచ్ఎండిఏ బోర్డు అనుమతి లేదని, చైర్మన్గా సీఎం సీఎం ఉంటారని, దాని తర్వాత డైరెక్టర్గా ఉన్నటువంటి ప్రస్తుతం మున్సిపల్ శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో అప్పుడు కేటీఆర్ తాను ఆ హోదాలోనే దీనికి సంబంధించి అప్పుడు ఆదేశాలు ఇచ్చినట్లు కూడా ఆయన గతంలో గత ప్రెస్ మీట్లోనే చెప్పారు. ఇక ఈ వ్యవహారంలో ఇప్పుడు ఏసీబీ ఏ విధంగా ముందుకెళ్తుంది, గవర్నర్ అనుమతి ఇవ్వడంతో ఆయనకు నోటీసులు జారీ చేసి విచారిస్తుందా లేక ఆయన అరెస్టు వంటి వ్యవహారాలు ఏమైనా ఉంటుందా అనేది కొంత ఆసక్తిగా మారింది. ఏది ఏమైనా ఈ గతంలోనే పలుసార్లు కేటీఆర్ తనను కాంగ్రెస్ ప్రభుత్వం అరెస్టు చేసేందుకు కుట్రలు చేస్తుందంటూ కూడా ఆరోపణలు చేసిన విషయం తెలిసింది. ఈ క్రమంలో కేటీఆర్ అరెస్ట్ వార్తలు కొంత ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. అయితే ఇప్పుడు గవర్నర్ నుంచి అనుమతి రావడంతో ఏసీబీ ఏ విధంగా ముందుకెళ్తుంది అనేది కొంత ఆసక్తిగా మారింది.